నాకు వచ్చిన మహిళా శక్తులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం. నిన్ననే మన కులస్తులందరినీ కూడా కలిసిన, అందరు కూడా మా జగిత్యాలకు వచ్చారు. పాపం నేను ఒక్కసారి అందరు రండి మీరు జగిత్యాలకు అనగానే మొత్తం ఇంత దూరంకి వెళ్ళి, నాకు నిజంగా కూడా ఇంత దూరం ఉందని కూడా తెలియదు. నేను ఎక్కడో జగిత్యాల మన మెట్పల్లి పక్కకే 2-3 కిలోమీటర్ల దూరం ఉంటుంది అనుకున్నా. వస్తే కానీ నాకు నిజంగా తెలియలేదు మీరు ఇంత దూరంలో ఉన్నారని. మరి నేను పిలవంగానే మరి మనోళ్ళందరూ గౌన్లోళ్ళందరూ కూడా బండ్ల మీదకి వెళ్ళి మొత్తం మంది నా జగిత్యాలకు వచ్చారు. మేము అందరం కూడా నిన్న మాట్లాడినాం. మరి నిన్నటి జరిగిన దాని మీదకి వెళ్ళి మేమందరం కూడా ఇవాళ ఇక్కడికి రావడం, మరి మేమందరం మాతో పాటు అన్న పోదర్ నర్సగౌడ్ అన్న, మరి రాజేశ్వర్ అన్న, మరి కోరుట్ల ప్రెసిడెంట్ శ్రీనివాసు, మెట్పల్లి ప్రెసిడెంట్ శ్రీనివాసు, ఇంకా నాతో పాటు కొత్తకొండ అంజయ్య అని ప్రసాద్ అని చెప్పి మేమందరం కూడా జగిత్యాలకి వెళ్ళి అందరం కూడా మిగతా వాళ్ళందరం కూడా మేమందరం ఇక్కడ వచ్చినాం. కానీ ఇవాళ మాకు ఒక సంతోషం అనిపించింది. ఇవాళ నాకు ఏ విషయంగా పైన సంతోషం అనిపించింది అంటే, ఇవాళ కులం బలం అనేది ఇవాళ మీ ఆత్మకూరు ప్రజలందరికీ కూడా తెలిసి వచ్చింది. ఇవాళ నిజంగా కూడా వాళ్ళు ఏదో అనుకున్నారు, ఏమవుతుందిలే గౌన్లో ఏం చేస్తారు వీళ్ళతో ఏం కాదులే అనుకొని, మనం కష్టార్జితంతో మన పూర్వీకులు కొన్న జాగని కూడా కబ్జా చేద్దామని చెప్పేసి వాళ్ళు వీడీసీ వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కూడా దాన్ని తిప్పికొట్టిన ప్రయత్నం నిజంగా కూడా మన ఇక్కడ ఆత్మకూరు గౌడ సంఘానికే చెందుపాడు చెందుతుంది అంతా కూడా. ఇది మేం చేసింది కాదు, అంత ఏది కూడా మేము చేయలే. మీ దృఢ సంకల్పం అంతే. మీరు మేము కష్టపడ్డా, మా పూర్వీకులు కష్టపడ్డా జాగాని మేము కాపాడుకోవాలి అని గట్టి సంకల్పంతో ఉన్నారు కాబట్టే మీకు ఇవాళ ఈ జాగా మీ అందరికీ దక్కింది. ఇవాళ వాస్తవానికి ఇవాళ నాకు నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా నేను నిన్న వాళ్ళందరినీ అడిగింది కూడా ఒకటే ఒకటి అడిగిన, సరే మేమందరం వస్తాము, మరి మేము వచ్చినాము అన్నప్పుడు మరి మీ ఊరంతా మన గౌన్లో ఎంతమంది పాలు ఉన్నాయి, అన్ని పాలు మనకు కలుస్తాయా, వస్తారా అని అన్న. అంటే ఏ ఖచ్చితంగా వస్తాం సార్ అన్నారు. మరి మా శక్తులు కూడా అందరు కూడా రాగలుగుతారా మరి, ఎందుకంటే ఊరు సమస్య కంటే ఎక్కువ మన కుల సమస్య అని అంటే లేదు లేదు మేము అందరిని కూడా తెప్పిస్తాము అని అన్నారు. నిజంగా ఇవాళ మీ అందరిని చూస్తుంటే నిజంగా కూడా మీరందరూ వాళ్లకు శక్తినిచ్చిండ్రు. వాళ్ళందరూ కూడా ఇవాళ పోయి మెట్పల్లిలో ఎంఆర్ఓ ఆఫీస్లో గట్టిగా వాళ్ళు సమాధానం చెప్పొచ్చిండ్రు. నిజంగా వాళ్ళు సమాధానం చెప్పొచ్చు, ఎవరికి భయపడలే వాళ్ళు అక్కడ. ఇవాళ అక్కడ ఎంఆర్ఓకి భయపడలే, ఒక సిఐకి భయపడలే, ఎస్ఐకి భయపడలే. మనకు కావలసిన విషయంగా మనది ఆస్తి మనది, ఇవాళ ఊరి ప్రజలు మన ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి ఖచ్చితంగా ముక్కుసూటిగా మాట్లాడారు. కాబట్టి అక్కడ ఎంఆర్ఓ కావచ్చు, సిఐ కావచ్చు, ఎస్ఐ గారు నిజమే గౌన్ల పక్షాన ఇది నిజాయితీ ఉన్నది, న్యాయం ఉన్నది అని చెప్పేసి వాళ్ళు కూడా పేపర్లు వట్టిగానే చెప్పలే. వాళ్ళు కూడా న్యాయం న్యాయం అంటారు, అన్యాయం అన్యాయం అంటారు. ఇవాళ పేపర్లన్నీ చూసి అవును నిజంగా వాళ్ళు పూర్తి స్థాయిలో హక్కుదారులు. ఇవాళ ఈ ఆస్తిని వీళ్ళు నిజంగా కూడా రేపు పొద్దున దినానికి ఎవరికైనా అమ్ముకోవచ్చు, నిజంగా అమ్ముకున్న పైసలతోని వాళ్ళు ఎల్లమ్మ గుడే కట్టుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా భవనమే కట్టుకోవచ్చు అని చెప్పి ఇవాళ అక్కడ ఉన్న ఎంఆర్ఓ నిర్ధారణ చేసిండు, సిఐ నిర్ధారణ చేసిండు, ఎస్ఐ నిర్ధారణ చేసిండు. అంటే ఇది అందరు మన అందరికి ఒక విజయం. నిజంగా మనం కలిసి కట్టుకుంటే ఏదైనా సాధించగలుగుతాం అనేది నిజంగా కూడా మనకందరికీ అలా సంతోషం అనిపించింది. మనం అందరం కూడా విడిపోయి ఏదో బాధపడుతున్నామని అందరు అనుకుంటారు కానీ ఎవరికి తెలియదు. మనలో స్ఫూర్తి ఎవరు తెలుసా? సర్వాయి పాపన్న స్ఫూర్తి. మనకు సర్వాయి పాపన్న రాజు మహారాజు అందరికీ ఎవరు ఉన్నారో తెలియదు కానీ నాకు వేరే కులాలకు, మన కులానికి మాత్రం ఒక దేవుడు రాజు ఉన్నాడు, ఆయన పేరు సర్వాయి పాపన్న. ఆ సర్వాయి పాపన్న రాజు వట్టిగానే కాలే, ఆయన శక్తివంతుడు, యుక్తివంతుడు, అందరిని కలుపుకొని కోటలు ఏలిండు. ఆఖరికి గోల్కొండ కోటను కూడా కొట్టి మహారాజులుగా ఏలిండు. మరి ఆయనలో ప్రవహించిన రక్తం మనం అందరం పునికి పుచ్చుకున్న వాళ్ళము. మన జాగాను మనం కాపాడుకోమా? ఆయన గోల్కొండ కోటనే కొట్టినోడు, మన జాగాను మనం కూడా కబ్జా చేస్తే మనం ఊరుకుంటామా? మనలో కూడా గట్టి జీన్స్ ఉన్నాయి కాబట్టి నిజంగా కూడా ఇలా మనందరం కష్టపడి మన జాగాని మనం కాపాడుకున్నాము. ఇకనైనా నేను ఇవాళ మీ ద్వారా కానీ లేకపోతే ఇలా ఎవరైనా వీడియో తీస్తున్న వాళ్ళు కానీ ఫోటో తీస్తున్న అందరికీ కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఎవరు ఎంత పెద్ద ఎత్తుకు ఎదిగినా కుల బలమే బలము. మన కులం గట్టిగా ఉంటేనే, పిడికిలు లెక్క ఉంటేనే మేము కానీ మీరు కానీ ఎక్కడైనా ఎంత పెద్దటోనైనా ఢీ కొనగలుగుతాం. ఎవడైనా కానీ ఎంత పెద్దటోనైనా కానీ న్యాయం న్యాయం, అన్యాయం అన్యాయం. కానీ ఎప్పుడు కులం బలం ఉండాలి. ఇవాళ ఒక్కోడు పోతే వాళ్ళు మనం వింతగా చూస్తారు, ఒక 5 మంది పోతే ఆశ్చర్యపోతారు, ఒక 100 మంది పోతే వాళ్ళు భయపడతారు. మరి ఆ భయం అనేది మనం సృష్టించగలిగితే, మనం తప్పు చేయలేదు అని వాళ్ళకు ఒప్పించుకోగలిగితే ఇవాళ ఏదైనా సాధించగలమని చెప్పేదానికే మేమందరం కూడా ఇంత దూరం వచ్చినాం. ఇవాళ పాపం పెద్ద మనుషులందరూ కూడా సంతోషం సార్, Jagtial మీరు ఇంత దూరం వచ్చారు మెట్పల్లికి సంతోషం సార్ అన్నారు. నేను అట్లా కాదు, మీ ఊరికి వస్తాము మేము అందరం కూడా, మీ ఊర్లో ఛాయ్ తాగి మేము అందరు మిమ్మల్ని అందరినీ కూడా కలిసిపోతాము గంతే తప్ప అని చెప్పి ఇవాళ కూడా మేము నరసన్న రాజేశ్వర అన్న, మేము అందరం కూడా ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి మాట్లాడి మీరు ఇచ్చే నిజంగా స్ఫూర్తి. ఇవాళ మహిళా శక్తులు ఇంత దూరం ఇంత ఈ రాత్రి అయినా ఒక టెంట్ కింద మీరు ఏ టైంకి వెళ్ళి కూర్చున్నారో నాకైతే తెలియదు, కానీ మీరు అంత ఓపికగా కూర్చొని ఇవాళ మన అందరి గ్రామం సమస్య కాదు, ఇది మా కుల సమస్య, ఇది మా జాగాని వాళ్ళు ఎట్లా తీసుకుంటారు రేపు పొద్దున దినానికి అని చెప్పి మీరందరూ కూడా వాళ్లకు తోడ్పాటు చేసి ఇవాళ అందరూ కూడా మనం అందరం కలిసేకట్టుగా సాధించుకున్నామని చెప్పి నాకైతే గట్టి నమ్మకం ఏర్పడ్డది. ఇవాళ ఇదే రేణుకామాత మనందరం అక్కడ అంతా పూజ చేస్తుంటే కూడా అక్కడ ఒక పాజిటివ్ వైబ్రేషన్ కనబడుతున్నది, అక్కడ పాజిటివ్నెస్ కనబడుతుంది. నిజంగా కూడా అన్న అన్నట్టుగా కొంచెం అక్కడంతా కూడా మొరం పొప్పిస్తా అన్నాడు. మరి నా వంతు కూడా కృషిగా మీరు ఎప్పుడన్నా ఎల్లమ్మ గుడి కట్టినప్పుడు నా వంతు కూడా సహకారం ఇస్తా. ఇయ్యాలటి దియాడి దినం నేనైతే మొదటిగా ఇక్కడ ఒక 10,000 రూపాయలు నా అంతటి కూడా నేను అనౌన్స్మెంట్ చేస్తున్నా. ఆ 10,000 కాకుండా ఇంకా రేపొద్దున దినానికి ఏమైనా నిమిత్తం అవసరం ఉన్నా, ఇక్కడ ఏదైనా భోజన ఏమైనా ఎప్పుడన్నా ఏ ఏర్పాటు చేసినా మీరు నా దగ్గర, రేపొద్దున దినానికి ఏమైనా నిమిత్తం అవసరం ఉన్నా, ఇక్కడ ఏదైనా భోజన ఏమైనా ఎప్పుడన్నా ఏ ఏర్పాటు చేసినా మీరు నా దగ్గరకు రండి. మా నాయన పేరు రాజాగౌడు, అందరూ తెలుస్తుంది. ఇక్కడ షరాబ్ రాజాగౌడు అంటుండే, గొల్లపల్లి రాజాగౌడు అంటుండే, రాజన్న అంటుండే. ఆయన నాకు ఒకటే చెప్పిండు, నువ్వు పైసలు ఇచ్చే కంటే అందరికి అన్నదానం చేయరా, ఎంతమందికి అన్నదానం చేసినా పుణ్యం వస్తుందని చెప్పిండు. అట్లనే నేను ఇవాళ ఎక్కడ పోయినా కూడా అన్నదానం చేస్తున్నా. ఇవాళ ఈ కార్యక్రమంలో ఈ గుడి దగ్గర మీరు ఎన్ని రోజులు ఏ కార్యక్రమం చేసినా నా దగ్గరకు రండి, దయచేసి పెద్దలందరికీ కూడా చెప్తున్నా, మీరు రండి, నేను అన్నదానం చేస్తా, రైస్ నేను ఇవ్వదలుచుకున్నా మా నాయన పేరు మీద, సంతోషంగా ముందుకు సాగుతా. ఈ ఏరియా అంతా కూడా మా నాయన వాళ్ళు అప్పుడు అందరికీ తెలుసు, రాజేశ్వరన్నకు వీళ్ళందరికీ కూడా తెలుసు, ఇక్కడ శరాబ్ మామూలు నడిపిన వాళ్ళే. ఇవాళ నేను ఇక్కడికి వచ్చినట్టు కూడా నాకు కూడా సంతోషమే. ఇవాళ మీ అందరినీ కలవడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సంఘం ఇంతే స్ట్రాంగ్గా మీరు అందరు గట్టిగా ఉండుర్రి, మీ వెనక ఎవరు లేరు అని మీరు అనుకోవద్దు. ఇవాళ ఇక్కడ సమస్య, రేపు పొద్దున మీకు ఎక్కడ సమస్య వచ్చినా మీ ఎంబడి వెన్నంటే ఉంటాము. చీమ చిటుక్కుమన్నా మాకు తెలపాలి, మేమందరం కూడా మీ ఎంబడి సహకరిస్తాం. ఇవాళ మీరు నమ్మరు, నమ్మకపోవచ్చు, మాకు వేరే వేరే వాళ్ళందరూ ఊర్లలోకి వెళ్ళి ఫోన్ చేస్తున్నారు, డాక్టర్ సాబ్ మొత్తం కలిసి మన ఆత్మకూరు పోదాం పండ్రి, మనం అందరం కలిసి ఆత్మకూరులో వాళ్ళందరినీ కలిసి వద్దాం పండ్రి అని చెప్పేసి ఒక్కొక్క ఊరికి రెండు రెండు జీవులలో వస్తాం మేము అందరం కలిసి. మనకు ఎట్లా బహిష్కరణ చేసిండ్రు, ఆ బహిష్కరణ అనేది ఇంత అన్యాయంగా ఎట్లా ఎక్కడ లేని బహిష్కరణ మనకు ఎందుకు జరిగింది అని వాళ్ళందరూ కూడా గట్టి పట్టుదలతో ఉన్నారు. ఇది ఒక సంకేతం, మనం అందరం కూడా కలిసిమెలిసి ఇలా సాధించుకున్నాం కాబట్టి ఇవాళ ఇక్కడితో సమస్య ఆగిపోలేదు. ఇవాళ వేరే ఊర్లలో కూడా పోకుండా మనందరం కూడా మనం అందరం సమిష్టిగా ఉన్నామని అందరికి కూడా తెలుపని కోసమే ఇవాళ అందరం కూడా మనం ఇక్కడ జమ అయినాం కాబట్టి చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ కూడా కలవడం. మళ్ళొక్కసారి మీకు ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా దయచేసి మనం అందరం కలిసికట్టుగా, నేనున్నాను అన్నా, నేను మన గౌన్లో అందరం కలిసికట్టుగా దీన్ని సాధించుకుందాం, ఏ అవసరం ఉన్నా ఎప్పుడున్నా కూడా అని చెప్పేసి మీకు వినమించుకుంటూ చాలా ఇదిగా ఉంది, చాలా సంతోషం. అందరికీ కూడా మళ్ళీ మిమ్మల్ని కలుసుకోవడం కూడా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అందరికీ పేరు పేరున నమస్కారం, చాలా సంతోషం.
రేణుక మాతాకే, రేణుక మాతాకే.